తెలుగులో భారీ క్రేజ్ ఉన్న Reality Show బిగ్ బాస్ మళ్లీ ప్రేక్షకులను అలరించేందుకు రెడీ అయింది. ఇప్పటికే ఎనిమిది సీజన్లు పూర్తి కాగా తొమ్మిదవ సీజన్ సెప్టెంబర్ ఏడు నుంచి ప్రారంభం కానుంది. అయితే ఈసారి మొదటిసారిగా అగ్ని పరీక్ష పేరుతో కామన్ పీపుల్ కు కూడా అవకాశం ఇస్తున్నారు. Bigg Boss Telugu reality show రెండు వేల పదిహేడులో ప్రారంభమైంది. మొదటి సీజన్ కు యంగ్ టైగర్ ఎన్టీఆర్ హోస్ట్ గా వ్యవహరించాడు. ఆ తర్వాత రెండవ సీజన్ ను నేషనల్ స్టార్ నాని హోస్ట్ చేశారు. ఇక మూడో సీజన్ నుంచి ఇప్పటి వరకు కింగ్ నాగార్జున అనే హోస్ట్ గా కంటిన్యూ అవుతున్నారు. బిగ్ బాస్ రియాలిటీ షోను సక్సెస్ఫుల్ గా రన్ చేస్తున్నారు. ఈ షోలో పాల్గొన్న కంటెస్టెంట్లకే లక్షల రూపాయల పారితోషికం లభిస్తోంది. ఇక విజేతలకైతే దాదాపు అరకోటి ప్రైజ్ మనీ లభిస్తోంది. అలాగే కాస్ట్లీ గిఫ్ట్స్ కూడా వస్తుంటాయి. మరి హోస్ట్ గా వ్యవహరిస్తున్న నాగార్జున ఎన్ని కోట్లు తీసుకుంటారనేది ఆసక్తికరంగా మారింది. అసలు బిగ్ బాస్ కోసం కంటెస్టెంట్లకి ఎంత రెమ్యునరేషన్లు ఇస్తున్నారు, హోస్ట్ నాగార్జున ఎంత పారితోషికం తీసుకుంటున్నారనేది మాత్రం సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. బిగ్ బాస్ నైన్ కి నాగార్జున సుమారు ముప్పై కోట్ల రూపాయల వరకు రెమ్యునరేషన్ తీసుకుంటున్నారని తెలుస్తోంది. గత సీజన్ తో పోలిస్తే ఈ రెమ్యునరేషన్ సుమారు యాభై శాతం ఎక్కువగా ఉంటుందని సమాచారం. బిగ్ బాస్ షోలో రెమ్యునరేషన్స్ అనేవి కంటెస్టెంట్స్ పాపులారిటీ, మార్కెట్ విలువ, వారు హౌస్ లో ఉండే సమయంపై ఆధారపడి ఉంటాయి. ఈసారి బిగ్ బాస్ నైన్ కు సంబంధించి అధికారికంగా ఎలాంటి రెమ్యునరేషన్ వివరాలు వెలువడలేదు. అయితే సోషల్ మీడియా, సినీ వర్గాల సమాచారం ప్రకారం కొన్ని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. సెలబ్రిటీల రెమ్యునరేషన్ వారి పాపులారిటీ, సినిమాల్లో వారి స్థానం బట్టి ఉంటుంది. సాధారణంగా ఇది వారానికి మూడు లక్షల నుంచి ఏడు లక్షల రూపాయల వరకు ఉండొచ్చు. సోషల్ మీడియాలో ఎక్కువ ఫాలోయింగ్ ఉన్న వారికి వారానికి రెండు లక్షల నుంచి నాలుగు లక్షల రూపాయల వరకు ఇచ్చే అవకాశం ఉంది. తొలిసారిగా షోలోకి వస్తున్న సాధారణ ప్రజలకు వారానికి యాభై వేల నుంచి ఒక లక్ష వరకు ఇచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం బిగ్ బాస్ సీజన్ నైన్ లో పాల్గొనబోతున్నారని ప్రచారం జరుగుతున్న కొందరు ప్రముఖుల రెమ్యునరేషన్ వివరాలను చూస్తే తేజస్విని గౌడ సీరియల్ నటి వారానికి మూడు లక్షల వరకు తీసుకుంటుందట. వివాదాస్పద నటి కల్పిక గణేష్ వారానికి రెండు పాయింట్ ఐదు లక్షల వరకు డిమాండ్ చేసిందని తెలుస్తోంది. Controversial beauty Alekhya Chitti pickles owner Alekhya వారానికి రెండు లక్షల వరకు తీసుకుంటుందట. జబర్దస్త్ కమెడియన్ ఇమాన్యుయల్ కూడా వారానికి ఒకటి పాయింట్ ఐదు నుంచి రెండు లక్షల వరకు ఇస్తుందట బీబీ టీం. స్వామి సామాన్యుడు, ఇతనికి వారానికి యాభై వేల నుంచి లక్ష వరకు ఉండే అవకాశం ఉంది. సీరియల్ నటుడు ముకేష్ గౌడకి వారానికి ఒకటి పాయింట్ ఐదు లక్షల వరకు ఇస్తుందట బిగ్ బాస్ టీం. అయితే గత సీజన్ల కంటే ఈసారి బిగ్ బాస్ తొమ్మిదో సీజన్లో మరిన్ని హంగులు, సర్ప్రైజింగ్ రూల్స్ అండ్ టాస్క్లు ఉండనున్నట్లు సమాచారం. ఈ మేరకు హౌస్ లోకి రాబోయే కంటెస్టెంట్లకు కొన్ని ప్రత్యేకమైన రూల్స్ పెట్టారని తెలుస్తోంది. టాస్కుల పరంగా కూడా బిగ్ బాస్ టీం సరికొత్తగా ప్లాన్ చేస్తుందట. అలాగే సీక్రెట్ రూమ్, రీఎంట్రీ వంటి పాత కాన్సెప్ట్లను తీసేసి వాటి స్థానంలో కొత్త టాస్క్లు ప్రవేశపెట్టాలని చూస్తున్నారట. ఇక Bigg Boss Telugu season nine September ఏడున ప్రారంభం కానుందని సమాచారం. అయితే దీనిపై అధికారిక ప్రకటన ఇంకా రాలేదు. అది విషయం. తెలుగులో భారీ క్రేజ్ ఉన్న Reality Show బిగ్ బాస్ మళ్లీ ప్రేక్షకులను అలరించేందుకు రెడీ అయింది. ఇప్పటికే ఎనిమిది సీజన్లు పూర్తి కాగా తొమ్మిదవ సీజన్ సెప్టెంబర్ ఏడు నుంచి ప్రారంభం కానుంది.
అయితే ఈసారి మొదటిసారిగా అగ్ని పరీక్ష పేరుతో కామన్ పీపుల్ కు కూడా అవకాశం ఇస్తున్నారు. Bigg Boss Telugu reality show రెండు వేల పదిహేడులో ప్రారంభమైంది. మొదటి సీజన్ కు యంగ్ టైగర్ ఎన్టీఆర్ హోస్ట్ గా వ్యవహరించాడు. ఆ తర్వాత రెండవ సీజన్ ను నేషనల్ స్టార్ నాని హోస్ట్ చేశారు. ఇక మూడో సీజన్ నుంచి ఇప్పటి వరకు కింగ్ నాగార్జున అనే హోస్ట్ గా కంటిన్యూ అవుతున్నారు. బిగ్ బాస్ రియాలిటీ షోను సక్సెస్ఫుల్ గా రన్ చేస్తున్నారు. ఈ షోలో పాల్గొన్న కంటెస్టెంట్లకే లక్షల రూపాయల పారితోషికం లభిస్తోంది. ఇక విజేతలకైతే దాదాపు అరకోటి ప్రైజ్ మనీ లభిస్తోంది. అలాగే కాస్ట్లీ గిఫ్ట్స్ కూడా వస్తుంటాయి. మరి హోస్ట్ గా వ్యవహరిస్తున్న నాగార్జున ఎన్ని కోట్లు తీసుకుంటారనేది ఆసక్తికరంగా మారింది. అసలు బిగ్ బాస్ కోసం కంటెస్టెంట్లకి ఎంత రెమ్యునరేషన్లు ఇస్తున్నారు, హోస్ట్ నాగార్జున ఎంత పారితోషికం తీసుకుంటున్నారనేది మాత్రం సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. బిగ్ బాస్ నైన్ కి నాగార్జున సుమారు ముప్పై కోట్ల రూపాయల వరకు రెమ్యునరేషన్ తీసుకుంటున్నారని తెలుస్తోంది. గత సీజన్ తో పోలిస్తే ఈ రెమ్యునరేషన్ సుమారు యాభై శాతం ఎక్కువగా ఉంటుందని సమాచారం. బిగ్ బాస్ షోలో రెమ్యునరేషన్స్ అనేవి కంటెస్టెంట్స్ పాపులారిటీ, మార్కెట్ విలువ, వారు హౌస్ లో ఉండే సమయంపై ఆధారపడి ఉంటాయి. ఈసారి బిగ్ బాస్ నైన్ కు సంబంధించి అధికారికంగా ఎలాంటి రెమ్యునరేషన్ వివరాలు వెలువడలేదు. అయితే సోషల్ మీడియా, సినీ వర్గాల సమాచారం ప్రకారం కొన్ని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. సెలబ్రిటీల రెమ్యునరేషన్ వారి పాపులారిటీ, సినిమాల్లో వారి స్థానం బట్టి ఉంటుంది. సాధారణంగా ఇది వారానికి మూడు లక్షల నుంచి ఏడు లక్షల రూపాయల వరకు ఉండొచ్చు. సోషల్ మీడియాలో ఎక్కువ ఫాలోయింగ్ ఉన్న వారికి వారానికి రెండు లక్షల నుంచి నాలుగు లక్షల రూపాయల వరకు ఇచ్చే అవకాశం ఉంది. తొలిసారిగా షోలోకి వస్తున్న సాధారణ ప్రజలకు వారానికి యాభై వేల నుంచి ఒక లక్ష వరకు ఇచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం బిగ్ బాస్ సీజన్ నైన్ లో పాల్గొనబోతున్నారని ప్రచారం జరుగుతున్న కొందరు ప్రముఖుల రెమ్యునరేషన్ వివరాలను చూస్తే తేజస్విని గౌడ సీరియల్ నటి వారానికి మూడు లక్షల వరకు తీసుకుంటుందట. వివాదాస్పద నటి కల్పిక గణేష్ వారానికి రెండు పాయింట్ ఐదు లక్షల వరకు డిమాండ్ చేసిందని తెలుస్తోంది. Controversial beauty Alekhya Chitti pickles owner Alekhya వారానికి రెండు లక్షల వరకు తీసుకుంటుందట. జబర్దస్త్ కమెడియన్ ఇమ్మాన్యుయేల్ కూడా వారానికి ఒకటి పాయింట్ ఐదు నుంచి రెండు లక్షల వరకు ఇస్తుందట బీబీ టీం. స్వామి సామాన్యుడు, ఇతనికి వారానికి యాభై వేల నుంచి లక్ష వరకు ఉండే అవకాశం ఉంది. సీరియల్ నటుడు ముఖేష్ గౌడకి వారానికి ఒకటి పాయింట్ ఐదు లక్షల వరకు ఇస్తుందట బిగ్ బాస్ టీం. అయితే గత సీజన్ల కంటే ఈసారి బిగ్ బాస్ తొమ్మిదో సీజన్లో మరిన్ని హంగులు, సర్ప్రైజింగ్ రూల్స్ అండ్ టాస్క్లు ఉండనున్నట్లు సమాచారం. ఈ మేరకు హౌస్ లోకి రాబోయే కంటెస్టెంట్లకు కొన్ని ప్రత్యేకమైన రూల్స్ పెట్టారని తెలుస్తోంది. టాస్కుల పరంగా కూడా బిగ్ బాస్ టీం సరికొత్తగా ప్లాన్ చేస్తుందట. అలాగే సీక్రెట్ రూమ్, రీఎంట్రీ వంటి పాత కాన్సెప్ట్లను తీసేసి వాటి స్థానంలో కొత్త టాస్క్లు ప్రవేశపెట్టాలని చూస్తున్నారట. ఇక Bigg Boss Telugu season nine September ఏడున ప్రారంభం కానుందని సమాచారం. అయితే దీనిపై అధికారిక ప్రకటన ఇంకా రాలేదు. అది విషయం.